Welcome to C J T V. నేను శ్రీనివాస్ వాలి. ప్రతిరోజు మనం క్రమం తప్పకుండా తెలుగు దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తల్ని చూస్తున్నాం కదా. అదే క్రమంలో ఈ రోజు కూడా దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా పేజీ వార్త ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు సినిమా పేజ్. అఖండ టూ వాయిదా. విజయవంతమైన అఖండ చిత్రానికి కొనసాగింపుగా రూపొందుతున్న అఖండ టూ తాండవం విడుదల వాయిదా పడింది. నిర్మాణాంతర పనుల కోసం అదనపు సమయం కేటాయించాల్సిన అవసరం రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా గురువారం నిర్మాణ సంస్థలు ఓ ప్రకటనలో తెలిపాయి. balakrishna కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇది. సంయుక్త మేనన్ కథానాయిక ఎం తేజస్విని నందమూరి సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమాని విడుదల చేయాలని ఈరోజు నిర్ణయం చేశారని తెలిసింది. అయితే సినిమా స్థాయి దృష్టిలో ఉంచుకొని మరింత నాణ్యమైన రీ రికార్డింగ్, విజువల్ ఎఫెక్ట్స్ హంగుల్ని జోడించడం కోసం సినిమా విడుదలను వాయిదా వేస్తున్నట్టుగా నిర్మాణ వర్గాలు తెలిపాయి. కొత్త తేదీ విడుదల త్వరలోనే ప్రకటిస్తామని పేర్కొన్నారు. ప్రేక్షకులకు గొప్ప థియేటికల్ అనుభూతిని పంచడం కోసం విజువల్స్ పరంగా, స్కేల్ పరంగా రాజీ పడకుండా మా బృందం పనిచేస్తోంది. అఖండకి కొనసాగింపుగా వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అందుకు ధీటుగా చిత్రాన్ని మలచడంపై దృష్టి పెట్టామని నిర్మాణ వర్గాలు తెలిపాయి. యువ కథానాయకుడు ఆది పినిశెట్టి ఇందులో కీలక పాత్రని పోషిస్తున్నారు. సంగీతం తమన్. సో ఇప్పుడు అఖండ అంటే వాయిదాల పర్వం అనేది తెలుగు ఇండస్ట్రీలో కొనసాగుతూ ఉంది. పెద్ద సినిమాల విషయానికి వస్తే గతంలో మనం హరిహర వీరమల్లు చూసాం. హరిహర వీరమల్లు ఒక పక్కన pawan kalyan రాజకీయ ఆ పనుల్లో బిజీగా ఉన్న క్రమంలో ఐదు సంవత్సరాలు సినిమా ప్రారంభమైన ఐదు సంవత్సరాలు రిలీజ్ అవ్వడం జరిగింది. మధ్యలో గ్రాఫిక్స్ సంబంధించినటువంటి వర్క్స్, ఆ నిర్మాణాంతర పనులు అంటే రకరకాల కావచ్చు, డబ్బింగ్ కావచ్చు, విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్, వీటన్నిటి కోసం డిలే అయింది అనేటువంటిది చెప్పుకుంటూ వచ్చారు. కానీ తీరా రిలీజ్ అయిన తర్వాత కూడా అప్పటికి ఇంకా గ్రాఫిక్స్ లో చాలా లోపాలు ఉన్నాయనేది చాలా మంది గుర్తించారు. అందువల్ల మిక్స్డ్ టాక్తో వచ్చేటువంటి ఆ సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేదు. ఒక విధంగా చెప్పాలంటే పరాజయంగా కూడా భావించవచ్చు. pawan kalyan తన రెమ్యూనరేషన్ బ్యాక్ ఇచ్చినా కూడా ఇంకా ప్రొడ్యూసర్ కి లాసే వచ్చింది అనేది మనకు వినిపిస్తున్నటువంటి వార్త. ఇక ఆ తర్వాత విశ్వంభర సినిమాకి వస్తే ఇంకా రిలీజ్ కానప్పటికి కూడా వాయిదా పట్టడం అనేది, ఏదైతే రిలీజింగ్ డేట్ ని వాయిదా చేయడం కూడా ఆ నిర్మాణాంతర పనులని మొట్టమొదటిగా ఏదైతే ఒక ప్రోమో రిలీజ్ చేశారో సినిమాకు సంబంధించిన ట్రైలర్, దాంట్లో గ్రాఫిక్స్ చూసి చిన్నపిల్లల కార్టూన్ సినిమా లాగా ఉందని కామెంట్స్ రావడంతో ఆ సినిమాని వాయిదా మీద వాయిదా వేస్తూ ఇప్పుడు కూడా సంక్రాంతికి ఒక సినిమా వస్తుంది, దాని తర్వాత మార్చి ఏప్రిల్లో వస్తుంది అనేది రీసెంట్ గా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇదే క్రమంలో అఖండ టూ కూడా మనకి కనిపిస్తా ఉంది. మరి దీనికి కారణం విజువల్ ఎఫెక్ట్స్ అని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి ఏదైతే ఉందో అది balakrishna రేంజ్ లో ఉన్నప్పుడు కూడా ట్రోలింగ్ మాత్రం గురైంది. ఆ త్రిశూలాన్ని మెడపట్టుకొని తిరుగుతూ రావడం అనేది చాలా మంది ట్రోల్స్ గురి చేశారు. ఫ్యాన్ తిరుగుతున్నట్టుగా తిరుగుతుంది, నిజంగా అది పాసిబుల్ అయినా అనేది కామెంట్స్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే balakrishna సినిమాలో బిజినెస్ ఫ్యాన్ లాగటాలు, చిటికేస్తే కుర్చీ దగ్గర రావటాలు ఇవన్నీ మనం కామన్గా చూసాం. కాబట్టి balakrishna సినిమాలో నడుస్తాయి. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ చూసేటువంటి యూత్ కు మాత్రం అది కొద్దిగా కామెడీగా అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అఖండ టూ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది ఈ యొక్క వార్త. నిజానికి జాగ్రత్తలు తీసుకొని మంచి గ్రాఫిక్స్ తోటి వస్తే ఖచ్చితంగా జనాలు ఆదరిస్తారు. అంతేగాని గతంలో ఉన్నటువంటి balakrishna సినిమాలో లాగా అయితే ఖచ్చితంగా జనాలకి ట్రోలింగ్ కి గురికాక తప్పదు ఈ సినిమా. సో ఏది ఏమైనా కూడా ఈ సినిమా యొక్క రిలీజ్ అయితే వాయిదా పడింది అనేది ఇక ఇక్కడ ఉన్నటువంటి వార్త. పండగ వేళ కొత్త పోస్టర్ తలతల. ఒక పక్కన చిరంజీవి, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్, ప్రియాంక, ఇంకోటి రాజ్ తరుణ్, ఇంకోటి మంచు లక్ష్మి. వీళ్ళకి సంబంధించినటువంటి నిన్న కొత్త వినాయక చవితి సందర్భంగా వచ్చిన సినిమాలో సంబంధించిన అప్డేట్స్. కొత్త సినిమా ప్రచారానికి పండగ మించిన ప్రత్యేకమైన రోజు ఇంకేముంటుంది? అందుకే ఏ పండగ వచ్చినా సెట్స్ పై ఉన్న సినిమాలు ప్రచారంపై దృష్టి పెడతాయి. వినాయక చవితి సందర్భంగా తెలుగు చిత్రసీమలో కొత్త పోస్టర్ తలతల మెరిసింది. దానిలో ఒకవైపు వినాయక చతుర్థి సంబరాలు చేసుకుంటూనే మరోవైపు తాము నటిస్తున్న సినిమాల ప్రచారాన్ని ముందుకు నడిపిస్తూ అభిమానులు జోష్ నింపారు. అగ్ర కథానాయకుడు చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించిన కొత్త పోస్టర్ ను పండుగ రోజున విడుదల చేశారు. పండుగ కళంతా తనలోనే నింపుకున్నట్టుగా సందడి చేసింది ఆ పోస్టర్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమాలోని సుబ్బి సుబ్బి అంటూ సాగే మెలోడీ పాట కూడా వినాయక చవితి సందర్భంగా విడుదల చేశారు. ఈ పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ కలిసి చేసిన సందడి ఆకట్టుకుంది. తమన్ స్వరకల్పనలోని ఆ పాట కళ్యాణ్ చక్రవర్తి రచించగా శృతి రంజని ఆలపించారు. ప్రముఖ నటుడు మోహన్ బాబు, ఆయన తనయ మంచు లక్ష్మి ప్రధాన పాత్రధారులుగా వంశీకృష్ణ మల్లా దర్శకత్వంలో తెరకెక్కుతున్న దక్ష టీజర్ ని బుధవారం విడుదల చేశారు. ఈ చిత్రం సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. రాజ్ తరుణ్ కథానాయకుడిగా విజయ్ మిల్టన్ దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషలో రూపొందుతున్న సినిమాకి గాడ్స్ ఆఫ్ సోల్జర్స్ అనే పేరుని ఖరారు చేశారు. విజయవంతమైన గోలీసోడా ఫ్రాంచైజీలో భాగంగా రూపొందుతుంది. రాజ్ తరుణ్ కి తమిళంలో తొలి సినిమా ఇదే. బుధవారం టైటిల్ టీజర్ ని విడుదల చేశారు. రిచర్డ్స్ రిషి, రక్షణ ఇందురన్ ప్రధాన పాత్రలుగా మోహన్ జీ దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషలో రూపొందుతున్న ద్రౌపది టూ ఫస్ట్ పండుగ సందర్భంగా విడుదలైంది. పద్నాలుగవ దశాబ్దానికి చెందినటువంటి కథాంశంతో ఈ చిత్రం రూపొందుతుంది. వడ్డే నవీన్, రాశి సింగ్ జంటగా నటిస్తున్న ట్రాన్స్ఫర్ త్రిమూర్తులు శివశంకర్ కందుకూరి, రాజ్ కనక రాజీవ్ కనకాల ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కుతున్న చాయ్ వాలా పోస్టర్ విడుదలైంది. రాజ్ వెంకట కథానాయకుడిగా నటిస్తున్న దర్శకుడు దర్శకత్వం వహిస్తున్న ధర్మవరం సినిమా పోస్టర్ ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి విడుదలైంది. ఇది పండగ సందడి అని చెప్పొచ్చు. కొత్త సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఇక్కడ నిన్న పండగ సందర్భంగా ఇచ్చారు. దానికి సంబంధించిన నిన్న మనకి చూసి తెలుసు, ఆ వినాయక చవితి సందర్భంగా హాలిడే ఉండటంతో నిన్న ఎటువంటి పత్రికలు కూడా మనకి కనిపించలేదు, వాళ్ళకి హాలిడే కాబట్టి. కాబట్టి పండగ సంబంధించిన న్యూస్ అన్ని కూడా ఈ రోజు మనకి చూడవచ్చు. ఇక రెహమాన్ డప్పు ram charan స్టెప్, దీంట్లో మనం ఒక ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి ఉంది, అది మాట్లాడుకుందాం. దేశం మొత్తం వినాయక చవితి పండుగ సంబరాల్లో మునిగిపోగా ram charan మాత్రం తన సినిమా సెట్లలో స్టెప్పులు వేశారు. ram charan కథానాయకుడిగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో peddi తెరకెక్కుతున్న సంగతి తెలిసింది. జాన్వీ కపూర్ కథానాయిక, శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం మైసూరులో జరుగుతోంది. వెయ్యి మంది డాన్సర్ల నేపథ్యంలో కథానాయకుడి పరిచయ గీతాన్ని తెరకెక్కిస్తున్నారు. వినాయక చవితి రోజునే ఈ చిత్రీకరణ ప్రారంభించిన చిత్రబృందం సెట్ నుంచి ఓ ప్రత్యేకమైన వీడియోను విడుదల చేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసింది. రెహమాన్ డప్పు ram charan స్టెప్పు అదిరిపోతాయంటూ దర్శకుడు బుచ్చిబాబు సానా సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ప్రస్తుతం తెరకెక్కుతున్న పాటకి జానీ నృత్య దర్శకత్వం వహిస్తున్నారు. వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకీ సతీష్ కిలార్ నిర్మిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైట్ సమర్పకులు ఆర్ రత్నవేలు ఛాయాగ్రహణం. సో
ఈనాడులో ఇంతవరకు ఇచ్చారు.
విషయం ఏంటంటే ముఖ్యంగా మనం వేరే పత్రికల్లో డీటెయిల్ గా ఈ పిక్చర్ ఇచ్చారు,
అది కూడా మీకు చూపిస్తాను. జానీ మాస్టర్ జానీ మాస్టర్ అనేక రకాలైనటువంటి కేసులు, రకరకాల విమర్శల నేపథ్యంలో అతను కొంతకాలం నాకు తెలిసి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ లో కూడా ఉన్నటువంటి జానీ మాస్టర్ మొట్టమొదటిసారిగా పెద్ద సినిమాకి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేయడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు.
కానీ దీంట్లో కనీసం ఆ ఇక్కడ చూడండి, పాటని జానీ నృత్య దర్శకత్వం
వహిస్తున్నారు. జానీ అంటే చాలా మందికి అర్థం కాదు, జానీ మాస్టర్ అంటేనే అర్థం అవుతుంది. కానీ ఇక్కడ జానీ ఎంతో సరిపెట్టారు. ఆ కారణం ఏదైనా కూడా జానీ మాస్టర్ తిరిగి రీఎంట్రీ ఈ సాంగ్ గా చెప్పుకోవచ్చు. ఆ ram charan ఎంతగానో ఎంకరేజ్ చేశాడు జానీ మాస్టర్ ని. అది పలు సందర్భాల్లో జానీ కూడా చెప్పారు ఆయన. సో ఆయన ఇప్పుడు ఇంకా దోషి కాదు, ఓన్లీ ఆయన ఒక అనుమానితుడు మాత్రమే అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కేసు కన్ఫర్మ్ కాలేదు ఆయన చేసినట్టుగా. ఏదైతే సృష్టి వర్మ, శ్రేష్ఠ వర్మ అనేటటువంటి ఆ కొరియోగ్రాఫర్ సంబంధించినటువంటి మైనర్ ని దాని మీద పోక్సో చట్టం కింద అతని మీద కేసు నమోదైన విషయం చాలా మందికి తెలుసు. ఆయన కూడా అతన్ని అణచివేయాలని చెప్పి చూస్తున్నారని, కావాలని అమ్మాయి చేసిందని రకరకాల వదంతులు వచ్చిన నేపథ్యంలో చాలా కాలంగా ఆన్ స్క్రీన్ కి కొంచెం దూరంగా ఉన్నటువంటి జానీ మాస్టర్ చాలా కాలం తర్వాత పెద్ద సినిమా, చిన్న సినిమాలు చేస్తున్నారు, పెద్ద సినిమా ram charan లాంటి ఒక అగ్ర హీరోకి సంబంధించిన సినిమాకి డాన్స్ కొరియోగ్రాఫ్ చేయడం అనేది ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు.
పిల్లలు పెద్దలు మెచ్చేలా mirai, ఇదే చరిత్ర, ఇదే భవిష్యత్తు, ఇదే mirai అంటూ teja sajja. హనుమాన్ విజయం తర్వాత ఆయన నుంచి రానున్న కొత్త చిత్రం mirai. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ బహుభాషా చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మించింది. రితికా నాయక నాయక్ కథానాయిక, manchu manoj, శ్రియా శరణ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇది సెప్టెంబర్ పన్నెండున థియేటర్లోకి రానున్న నేపథ్యంలో గురువారం హైదరాబాద్ లో ట్రైలర్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా హీరో teja sajja మాట్లాడుతూ, నేను పాన్ ఇండియా హీరోని కాదు, మన తెలుగు ప్రేక్షకులను మెప్పించేందుకే కష్టపడుతున్నా. నా సినిమా మిగతా వారికి నచ్చితే అది బోనస్. ఇది మూడేళ్ల పిల్లల నుండి ఎనభై ఏళ్ల వారి వరకు అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా అన్నారు అశోక్ అన్నారు. అశోకుడు తొమ్మిది గ్రంథాలు అన్నది కల్పితమే, దాన్ని మన పురాణాలు కనెక్ట్ చేస్తూ ఈ ఫ్యాంటసీ యాక్షన్ అడ్వెంచర్ ను ఎలా చూపించాను అన్నది ఆసక్తికరం అన్నారు దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని. నటుడు manchu manoj మాట్లాడుతూ ఈ చిత్రాన్ని దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నా అన్నారు. సంక్రాంతికి the Raja Saab Prabhas హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న the Raja Saab cinema Sankranti బరిలో సందడి చేయడం ఖరారైంది. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ చిత్రం జనవరి తొమ్మిదిన విడుదల చేయనున్నట్టుగా నిర్మాత పిజి విశ్వప్రతాప్ ప్రకాష్ ప్రసాద్ ప్రకటించారు. దీంట్లో ఉన్నట్టు దీంట్లో ఎందుకు వచ్చిందో ఓకే. సో
ఇది teja sajja హీరోగా వస్తున్నటువంటి రెండవ పాన్ ఇండియా సినిమా అని చెప్పుకోవచ్చు. మొదటి మొదటి సినిమా హనుమాన్ ఏ రేంజ్ లో హిట్ అయిందో మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా కూడా మంచి కలెక్షన్స్ సాధించి మంచి పేరును కూడా సాధించినటువంటి చిత్రం హనుమాన్. దాని హీరో అయినటువంటి teja sajja mirai అనేటువంటి మరో సినిమాతోటి మళ్ళీ పాన్ ఇండియా స్టార్ గా బరిలో దిగుతున్నారు. ఇది కూడా ఒక మైథలాజికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి సినిమా అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మైథలాజికల్ అంటే అందరూ కనెక్ట్ అవుతారు. మనం kalki కానీ, అలానే హనుమాన్ కానివ్వండి, దేశభక్తి ఉన్నటువంటి త్రిపులర్ కానీ, ఇలాంటి కాన్సెప్ట్ ఇండియా వైడ్ గా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కాబట్టి అటువంటి కాన్సెప్ట్ తోటే మళ్ళీ తను పాన్ ఇండియాలో సినిమా రిలీజ్ చేసినటువంటి mirai సంబంధించినటువంటిది
ఇది ఒక ప్రకటన. ఇది నెక్స్ట్ మంత్ రాబోతుంది, పన్నెండో తారీఖున సెప్టెంబర్ సంబంధించినటువంటి ఒక ఫంక్షన్ అయితే నిన్న జరిగింది.
పన్నెండున రాబోతున్న ఈ సినిమా నాగ చైతన్య చిత్రంలో లాపతా లేడీస్ నటుడు, హీరోగా టూరిస్ట్ ఫ్యామిలీ దర్శకుడు, నీ ప్రేమకు ఇన్సూరెన్స్ ఉందా,
మమ్ముట్టి is back. ఇంకోటి ఇక్కడ హీరోయిన్ మనకి డిఫరెంట్ హీరోయిన్ అని చెప్పవచ్చు. ప్రముఖ కథానాయిక నివేదా పేతురాజ్ వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. కాబోయే జీవిత భాగస్వామిని ఆమె బుధవారం ఇన్స్టా వేదికగా పరిచయం చేశారు. దుబాయ్ లో వ్యాపారాలు నిర్వహిస్తున్న రాజ్ హిత్ ఇబ్రాన్ తో కలిసి సన్నిహితంగా ఉన్న ఫోటోని పంచుకుంటూ మా ప్రేమ బంధం నిరంతరం అంటూ వ్యాఖ్యానాన్ని వెలువరించారు. భారతీయుడైన రాజ్ హిత్ ఇబ్రాన్ ఆతిథ్య రంగంలో వ్యాపారాన్ని నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన నివేద కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నట్టుగా సమాచారం. ఈ బంధం పెళ్లి వరకు చేరింది. ఈ ఏడాది ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నట్టుగా సమాచారం. పలువురు సన్నిహితులు నివేదాకి శుభాకాంక్షలు చెప్పారు.
మెంటల్ మదిలో సినిమాలో తెలుగులో పరిచయమైన ఆమె బ్రోచేవారెవరురా, అలవైకుంఠపురంలో తదితర చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు పొందింది. నివేదా పేతురాజ్ నిజంగా యావరేజ్ అబవ్ యావరేజ్ గా ఉన్నటువంటి నివేదా పేతురాజ్ పర్ఫార్మెన్స్ వైజ్ గా మంచి నటి, పెద్ద గ్లామరస్ హీరోయిన్ కానప్పుడు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసేటువంటి నటిగా గుర్తింపు ఉన్నటువంటి నివేదా పేతురాజ్ ఆ సినిమా సినిమా రంగంలో వచ్చిన చాలా తక్కువ టైంలో, నాకు తెలిసి ఒక పది సంవత్సరాలు కాలేదు, ఐదారు సంవత్సరాల్లోనే తను మ్యారేజ్ చేసుకున్నట్టుగా ఇక్కడ ఒక ఇన్స్టాలో పోస్ట్ చేసింది. దానికి సంబంధించినటువంటి ఆ కాబోయే హస్బెండ్ సంబంధించిన ఒక సన్నిహితంగా ఉన్నటువంటి ఒక ఫోటోని కూడా ఇన్స్టా వేదికగా వారు పరిచయం షేర్ చేసుకోవడం జరిగింది. ఇక ఈనాడులో దాదాపుగా అన్ని చూసాం. నెక్స్ట్ వెలుగు దినపత్రిక చూద్దాం. మళ్ళీ మళ్ళీ చూసేలా చేసిందే మాయా ఇలా, ఇది pawan kalyan సంబంధించింది. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో mirai teja sajja హీరోగా నటించినటువంటి సినిమా. ఇకపోతే ఇక the Kerala story చిత్రం తర్వాత director one one hit no mercy ఇది చూద్దాం. The Kerala story చిత్రం తర్వాత డైరెక్టర్స్ తనను డిఫరెంట్ క్యారెక్టర్ లో చూపించడానికి ఇష్టపడుతున్నారని చెప్తుంది ఆదా శర్మ. ఆమె హీరోయిన్ నటిస్తున్న కొత్త చిత్రం హార్ట్ యాక్షన్ అండ్ సస్పెన్స్ కలగలిపిన క్రైమ్ థ్రిల్లర్ ఇది. గురువారం ఈ మూవీ ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. ఇందులో ఆమె లాంగ్ కోట్, క్యాప్, చేతిలో గన్ తో ఇంటెన్స్ అవతారంలో కనిపిస్తుంది. శివరంజని ఆచార్య అనే పాత్రలో ఆమె నటిస్తుంది. తన లుక్ తో పాటు వన్ హిట్ నో మెర్సీ అనే ట్యాగ్ లైన్ సినిమాపై మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. Ad film maker Ajay K Sharma దీన్ని దర్శకత్వం వహిస్తున్నారు. ఎయిట్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తోంది. రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఆధారంగా రూపొందుతున్న ఇంటెన్స్ డ్రామా ఇదేని మేకర్స్ చెబుతున్నారు. రాజస్థాన్ తో పాటు నార్త్ ఇండియాలోని పలు ప్రాంతాల్లో షూటింగ్ జరుపు చేయబోతున్నారు. వచ్చే ఏడాది విడుదల కానుంది. ఇక హార్ట్ అటాక్ చిత్రంతో టాలీవుడ్ పరిచయమైన ఆదా శర్మ ఆ తర్వాత son of Satyamurthy, Subrahmanyam for sale, kalki, Garam లాంటి చిత్రాల్లో ఆకట్టుకుంది. ఆదా శర్మ ఆదా శర్మ మనకు హార్ట్ అటాక్ సినిమా తో పూరి జగన్నాథ్ ఇంట్రడ్యూస్ చేశాడు. దాని తర్వాత Kerala stories, the Kerala stories తోటి ఏ విధంగా అయితే కేరళలో ఉన్నటువంటి అమ్మాయిలు ఆ లవ్ జిహాద్ పేరుతోటి కొన్ని మతాల వాళ్ళు వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళు ఏ విధంగా దేశాన్ని తరలించి తీసుకువెళ్తున్నారు అనేటువంటి ఒక స్టోరీ తోటి వచ్చినటువంటి కథ నేషనల్ లెవెల్ గా ఆకట్టుకొని బెస్ట్ సినిమాగా నిలిచింది. ఆ సినిమాలో మెయిన్ హీరోయిన్ నటించినటువంటి ఆదా శర్మ నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు అయితే పొందింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి వరుసగా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో ఆమె చేస్తుంది. అదే విషయాన్ని ఆమె ఇక్కడ తెలియజేసింది. పవర్ఫుల్ పోలీస్ దక్ష, మంచు లక్ష్మీ ప్రసన్న లీడ్ రోల్ లో వంశీ కృష్ణ మల్లా దర్శకుడిగా మోహన్ బాబు నిర్మిస్తున్న చిత్రం దక్ష సెప్టెంబర్ పంతొమ్మిది సినిమా విడుదల కానుంది. తాజాగా టీజర్ ను రిలీజ్ చేశారు. ఇందులో మంచు లక్ష్మి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తున్నారు. ఓ వింత ఆకారంలో ఉన్న ఏలియన్ వంటి ఓ జీవి మనుషుల్ని దారుణంగా చంపే సీన్ తో ప్రారంభమైన టీజర్ సినిమాపై ఆసక్తిని పెంచింది. సముద్ర ఖని, విశ్వక్త్, సిద్దిక్, జమినీ సురేష్ ఇతర పాత్రల్లో కనిపించారు. మోహన్ బాబు కీలక పాత్ర పోషించారు. మంచి మెసేజ్ తో రాబోతున్న ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందని టీం చెప్పింది. అచ్చు rajamouli ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.
ఇది మంచు లక్ష్మి. ఈ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడుతుంది మంచు లక్ష్మి గురించి మాకు తెలుసు. ఆ అంటే టీవీలో రకరకాల ట్రోలింగ్ గురుతున్నప్పుడు కూడా తన వ్యక్తిగతంగా మాత్రం ఫుల్ ఎఫర్ట్స్ పెడుతుంది, సినిమా రంగంలో ఉంటుంది. ముఖ్యంగా మోహన్ బాబు గారి యొక్క వారసత్వాన్ని సినిమా ఒక పక్కన టీవీ అండ్ సినిమాలో ప్రొడ్యూస్ చేస్తూ మంచిగా మంచి మంచి క్యారెక్టర్ చేస్తున్నటువంటి మంచు లక్ష్మికి ఈ సినిమాతో మంచి హిట్, కంబ్యాక్ హిట్ కావాలని చెప్పేసి కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఏదైనా ఆల్ the best Manchu Lakshmi గారు. ఇక త్రీ డిఫరెంట్ గెటప్స్ లో హీరో విశాల్ రవి అరసు దర్శకత్వంలో సూపర్ గుడ్ ఫిల్మ్ బ్యానర్ పై ఆర్బి చౌదరి నిర్మిస్తున్న చిత్రం మకుటం. గణేష్ చతుర్థి సందర్భంగా ఈ చిత్రం నుంచి విశాల్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ చిత్రంలో మూడు డిఫరెంట్ లుక్స్ షేడ్స్ లో తను కనిపించబోతున్నాడని రివీల్ చేశారు. Young look, middle age look, old look లో ఉన్న విశాల్ పోస్టర్ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంది. ఈ చిత్రంలో అంజలి, దుషారా విజయన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. నిజంగా ఈ తమిళియన్స్ కొంత డిఫరెంట్ గా చేస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పచ్చు. ఆ విషయాలు చూడండి, ఇక్కడ మనం గుర్తుపట్టినంత విధంగా మూడు రకాల క్యారెక్టర్ గెటప్స్ లో ఉన్నారు. ఇది యంగ్ అనుకుంటే, ఇది మిడిల్, ఇదేమో ఓల్డ్ ఏజ్ లుక్ లో, మూడు లుక్ లో చాలా మంది వీళ్ళు ఎవరో కూడా అడిగారు నన్ను. సో అంతా డిఫరెంట్ గా లుక్ లో కనిపిస్తున్న విశాల్ ఈ యొక్క సినిమా ఏదైతుందో ఆ ఈ మకుటం అనేటువంటి సినిమాకు సంబంధించిన లుక్ గా నిన్న పండగ సందర్భంగా రిలీజ్ అయినటువంటి పోస్టర్. ఇక టాలీవుడ్ ఏంటి అంటే ఎవరో చూద్దాం. హిందీ సినిమా లాపతా లేడీస్ తరహా నటనతో ఆకట్టుకున్న స్పర్శ్ శ్రీవాస్తవ తెలుగు ప్రేక్షకుల ముందుకు పరిచయం కాబోతున్నారు. నాగ చైతన్య హీరోగా కార్తీక్ గండు దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రంలో తను కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా ప్రకటించారు. ఇందులో తన క్యారెక్టర్ విభిన్నంగా ఉంటుందని మేకర్స్ తెలియజేశారు. మిస్టీరియస్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీలో షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. సో ఈ సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ పై వస్తున్నటువంటి సినిమా ఏదైతుందో దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే నాగ చైతన్య ఇప్పుడు ఒక సూపర్ హిట్ ఇచ్చిన తర్వాత వచ్చేటువంటి సినిమా ఇది. సో తండేల్ తర్వాత వచ్చేటువంటి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. అదేవిధంగా ఆ సంక్రాంతికి వస్తున్నాంతో ఫేమస్ అయినటువంటి మీనాక్షి చౌదరి దీంట్లో హీరోయిన్ గా నటిస్తున్నారు. దీని సుకుమార్ రైటింగ్స్ లో సుకుమార్ యొక్క ప్రొడక్షన్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో లాపతా లేడీస్ అనేటువంటి ఒక హిందీ సినిమా సూపర్ హిట్ అయినటువంటి సినిమాలో నటించినటువంటి ఈ యొక్క నటుడు ఏదైతుందో స్పర్శ శ్రీవాస్తవ కీలక రోల్లో దాంట్లో నటిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇక ఇక్కడ ఎస్వి కృష్ణారెడ్డి సంబంధించినటువంటి ఒక వార్త. ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్ లో వేద వ్యాస్. సౌత్ కొరియా నటి జున్ హ్యూన్ జీసు తా టాలీవుడ్ కు పరిచయం చేస్తున్నటువంటి ఎస్వి కృష్ణారెడ్డి తెరకెక్కిస్తున్న చిత్రం వేద వ్యాస్. కె అచ్చిరెడ్డి సమర్పణలో కాంగ్రెస్ నేత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్మిస్తున్నారు. గురువారం అన్నపూర్ణ స్టూడియోస్ ఈ చిత్రాన్ని ప్రారంభించారు.
ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు, దర్శకుడు వివి వినాయక్, అనిల్ రావిపూడి, నటుడు మురళీమోహన్, అలీ, సాయి కుమార్, నిర్మాత జెమిని కిరణ్ అతిథులుగా హాజరై బెస్ట్ విషెస్ చెప్పారు. ఎస్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రేక్షకుల ప్రేమాభిమానాలు, ఆదరణ, అభివృద్ధితో నలభై రెండు చిత్రాలు పూర్తి చేసిన నేను త్వరలోనే నలభై మూడో చిత్రంగా వేదవ్యాసలో మీ ముందుకు రాబోతున్నాను. ఈ చిత్రంతో తొలిసారి తెలుగు మూవీలో ఒక కొరియన్ హీరోయిన్ ను పరిచయం చేస్తున్నాం అన్నారు. కె అచ్చిరెడ్డి మాట్లాడుతూ ఇది కృష్ణారెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. దీనికోసం కొరియన్ హీరోయిన్ ను, మంగోలియన్ విలన్ ను తీసుకున్నాం. హీరో ఎవరు అనేది వారం రోజుల్లో వెల్లడిస్తాం. కమర్షియల్ ఎలిమెంట్స్ మెసేజ్ తో నాగి సాగే ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇదని, త్వరలోనే షూటింగ్ ప్రారంభిస్తామని చెప్పారు. ఇండియన్ కల్చర్ నేర్చుకుని ఈ సినిమాలో నటిస్తుండటం పట్ల జున్ హ్యూన్ జీ సంతోషం వ్యక్తం చేసింది. నిర్మాత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కృష్ణారెడ్డి గారి సినిమాలో మంచి వినోదం సందేశంతో కుటుంబం అంతా కలిసి చూసేలా ఉంటాయి. ఆయనపై అభిమానంతోనే నిర్మాతనయ్యాను. మా కాంబినేషన్ లో ఇలానే మరిన్ని చిత్రాలు చేయాలని ప్లాన్ చేస్తున్నామని చెప్పారు.
ఈ తరం మనకు తెలుసో లేదో కానీ ఒకప్పుడు మాత్రం ఎస్వి కృష్ణారెడ్డి సినిమా అంటేనే టోటల్ ఫ్యామిలీ ఎంటర్టైన్ గా మంచి ఆరోగ్యకరమైనటువంటి కామెడీతో అద్భుతమైన సినిమాలు చేశారు ఎస్వి కృష్ణారెడ్డి. చాలా గ్యాప్ వచ్చింది. అంటే ఒక టైం ఏంటంటే ఈ యూత్ఫుల్ సినిమాలు కొద్దిగా వల్గర్ కామెడీతో ఉండేటువంటి సినిమాలు వచ్చే నేపథ్యంలో ఎస్వి కృష్ణారెడ్డి వెనకబడ్డారు. అప్పుడు చాలా మంది అన్నారు ఎస్వి కృష్ణారెడ్డి సినిమా అంటే సీరియస్ లాగా ఉంటాయి, అందరూ చీరలు కట్టుకుని ఉంటారు, అంతా కూడా ఆ విధమైనటువంటి కామెడీ ఉంటుంది కాబట్టి ఆ సినిమాని ఎవరు ఆలోచించలేదు అన్నారు. ఆయన యమగోల మళ్ళీ టూ కూడా తీశారు, అది కూడా పెద్దగా అనుకున్నంతగా ఆకట్టుకోలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న అలాంటి సినిమాలు వచ్చిన తర్వాత, అనిల్ రావిపూడి దర్శకుడు వచ్చిన తర్వాత ఈ యొక్క ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ కూడా జనాలు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ క్రమంలో ఖచ్చితంగా ఎస్వి కృష్ణారెడ్డి చేస్తున్న ఈ యొక్క సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. మంచి దర్శకుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం తెలుగు ప్రేక్షకులు కూడా ఉందని చెప్పేసి భావిద్దాం.
ఇది ఇందాక నేను మీకు చెప్పాను జానీ మాస్టర్ సంబంధించి చూడండి, ధైర్యంగా వేశారు. ఇక్కడ అక్కడ పేరు చెప్పడానికి భయపడ్డటువంటి పత్రికలో ఇక్కడ ధైర్యంగా కూడా జానీ మాస్టర్ మైక్ పట్టుకున్నటువంటి ఒక ఇమేజ్ వేశారు. సో ఇది ఏదైతే ఉందో జానీ మాస్టర్ చేస్తున్నటువంటి ram charan Peddi సినిమా సాంగ్ సంబంధించినటువంటి ఇది.
వినాయక చవితి సందర్భంగా వాళ్ళు షూటింగ్ లో ఉన్నారు, పాట చిత్రీకరణలో ఉన్నారు.
అప్పుడు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పండుగ వైపుతో శంకర్ వరప్రసాద్ చిరంజీవి సంబంధించినది కూడా లుక్ ఇక్కడ మనం చూడవచ్చు.
దాదాపుగా దీంట్లో
ఇంకోటి ఇక్కడ శిల్పా శిరోద్కర్ రీఎంట్రీ. మహేష్ బాబు భార్య నమ్రతా శిరోద్కర్ చెల్లి శిల్పా శిరోద్కర్ నటిస్తున్నటువంటి జటాధర సుధీర్ బాబు హీరోగా వెంకట్ కళ్యాణి, అభిషేక్ జైస్వాల్ దర్శకత్వంలో రూపొందుతోంది ఈ సినిమా. ఆమె కీలక పాత్ర పోషిస్తుంది. తాజాగా ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు తన పాత్రను పరిచయం చేశారు మేకర్స్. ఇందులో శోభగా శిల్పా శిరోద్కర్ కనిపించనుందని రివీల్ చేశారు. గతంలో మోహన్ బాబు సినిమా బ్రహ్మాలో నటించిన శిల్పా శిరోద్కర్ మూడు దశాబ్దాల తర్వాత ఈ చిత్రంలో రీ ఎంట్రీ ఇస్తుంది. సోనాక్షి సిన్హా నెగిటివ్ రోల్ లో నటిస్తున్న ఈ చిత్రాన్ని జీ స్టూడియో సమర్పణలో ఉమేష్ కుమార్ బన్సాల్ ప్రేరణతో ప్రేరణ అరోరా నిర్మిస్తున్నారు.
నమ్రత శిరోద్కర్ తెలుసు మనకి, మహేష్ బాబు వైఫ్. వాళ్ళ చెల్లె శిల్ప శిరోద్కర్ బ్రహ్మ అనే సినిమాలో తను యాక్ట్ చేసి బ్రహ్మ మంచి హిట్. మోహన్ బాబు అప్పుడు వరుస విజయాలతో ఉన్నారు. ఆ అసెంబ్లీ రౌడీ, పెదనాయుడు, ఆ యొక్క వరుస హిట్ క్రమంలో బ్రహ్మ కూడా మంచి విజయాన్ని సాధించింది. దాంట్లో పాటలు కూడా బాగా హిట్ అయ్యాయి. ఆ టైంలో కొంత కాంట్రవర్సీ నడిచినప్పుడు కూడా అమ్మాయి సంబంధించిన విషయంలో మోహన్ బాబు ఏదో దురుసుగా ప్రవర్తించాడు, ఇటువంటి వార్తలు అప్పుడు వచ్చాయి. సో మంచి అందగతే, మంచి నటి శిల్పా శిరోద్కర్ సంబంధించినటువంటి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగులో మన తను సుధీర్ బాబు హీరోగా వస్తున్నటువంటి జటాధర సినిమాలో నటిస్తున్నారు. గతంలో మనం చూసాం సోనాక్షి సిన్హా అమ్మవారి గెటప్ లో ఈ సినిమా జటాధరలో ఉంది. సో అదే విధంగా కూడా ఇక్కడ శిల్పా శిరోద్కర్ కూడా ఒక మన గెటప్ అయితే ఇక్కడ ఉంది. చూస్తే ఇక్కడ ఆ ఒక దైవత్వం సంబంధించినటువంటి లుక్ లాగా కనిపిస్తుంది. చేతబడి చేస్తున్నట్టుగా నిమ్మకాయలు, నిప్పు అంతా కూడా ఉంది. సో ఈ జటాధర అనే సినిమాలో ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్టుగా ఇక్కడైతే ఒక వార్త. ఇది వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇక మనం సాక్షికి వెళ్దాం. సాక్షిలో కొత్త వార్తలు వెళ్దాం. అది ఎక్కడ ఒకటి ఆస్కార్ నామినేషన్ ఎంట్రీ బరిలో పాపా బూకా పిఎన్జీ దేశం నుంచి తొలి సినిమాగా రికార్డు. మలయాళ దర్శకుడు బిజు కుమార్ దామోదరన్ దర్శకత్వంలో పాపా బూకా తమిళ దర్శక నిర్మాత పా రంజిత్ సహ నిర్మాత. చూద్దాం, ఇదేదో చాలా మనకు తెలియని విషయం ఇది. రెండవ ప్రపంచ యుద్ధంలో భారత సైనికులు పిఎన్జిలో అంటే పా పాపువా న్యూ గినియా దేశం పోరాడిన చరిత్ర గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ యుద్ధ నేపథ్యంలో రూపొందిన పాపా బూకా చిత్రం ఆ చరిత్రను తెలియజేసింది. నాటి యుద్ధ యుద్ధం ఆధారంగా రూపొందిన ఈ చిత్రం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. కారణం, పాపా బూకా చిత్రం అంతర్జాతీయ ఫీచర్ ఫిలిం విభాగంలో తొంభై ఎనిమిదవ ఆస్కార్ అకాడమీ అవార్డుల నామినేషన్ లో ఎంట్రీకి అర్హత సాధించింది. సైరా, వీట్టులెక్కుల వడి, పెరియార్ పేరరియాదవర్, వెయిల్ మరంగల్ వంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన మలయాళ దర్శకుడు బిజు కుమార్ దామోదరన్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. ఈ చిత్రాన్ని పాపువా న్యూ గినియాకు చెందిన నోయోలీన్ లౌతా పూనంతో పాటు ఇండియాకు చెందిన అక్షయ్ కుమార్ పరియా పరిజా ప్రకాష్ వేర్ నిర్మించారు. రజనీకాంత్ తో కవాలి, కాలా వంటి చిత్రాలతో పాటు పలు చిత్రాలకు దర్శకత్వం వహించి నిర్మించిన ప్రముఖ తమిళ దర్శక నిర్మాత పా రంజిత్ ఈ చిత్రానికి సహ నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం సెప్టెంబర్ పంతొమ్మిదిన పాపువా న్యూ గినియా దేశంలో థియేటర్లో విడుదల విడుదల కానుంది. ఈ దేశం నుంచి ఆస్కార్ నామినేషన్ నుంచి అర్హత పొందిన తొలి సినిమాగా పాపా బుకా రికార్డు సృష్టించింది. సరిహద్దు సహకారంతో ఓ చిహ్నంగా బీజు దామోదరన్.
పిఎన్జి యాభైవ స్వతంత్ర సంవత్సరంలో ఆ దేశం నుండి పంపుతున్న తొలి ఆస్కార్ చిత్రంగా పాపా బుకా నిలవడం ఒక గొప్ప గౌరవం. ఈ చిత్రం భారతదేశం పాపువా న్యూ గినియా మధ్య ఉమ్మడి చరిత్రకు ఓ నివాళి, సరిహద్దు సహకారానికి ఓ చిహ్నం అని దర్శకుడు బీజు దామోదరన్ పేర్కొన్నారు. కాగా బీజు దర్శకత్వం వహించిన చిత్రాల్లో వీడిలెక్కుల వడి పేర జాతీయ అవార్డులు సాధించాయి. ఇక ఈ చిత్రాలతో పాటుగా వేరు పలు చిత్రాలకు ఆయన అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు. రెండు దేశాలకు దక్కిన గౌరవం ఇది బాలాజీ. సో ఆస్కార్ అవార్డులో రికార్డు. పాపువా న్యూ గినియా దేశం నుంచి ఆస్కార్ నామినేషన్ ఎంపిక అర్హత సాధించిన తొలి సినిమాగా పాపా బుకా రికార్డు సృష్టించింది. మరి నామినేషన్ దక్కించుకుందంటూ నా లేదా అనేది ఈ డిసెంబర్ పదహారు తేదీ అటు ఇటు అయ్యే అవకాశం ఉంది నాకు తెలిసి తెలుస్తుంది. ఎందుకంటే నామినేషన్ కి పంపించే చిత్రాలు షార్ట్ లిస్ట్ ఆ రోజు ప్రకటించబోతుంది ఆస్కార్ అవార్డు కమిటీ. ఒకవేళ నామినేషన్ దక్కకుండా దక్కించుకుంటే పాపా బుకా ఆస్కార్ కూడా గెలుచుకుని రికార్డు సాధిస్తుందా అనేది మార్చి పదిహేను భారత కాలమానం ప్రకారం మార్చి పదహారున జరిగే ఆస్కార్ అవార్డు వేడుకల్లో తెలిసిపోతుంది. ఇది నిజానికి పాపువా న్యూ గినియా
గినియా అని విన్నాం కానీ
ఇంత పెద్ద పేరుతో దేశం ఉంది అనే విషయం నిజానికి P N G player New Guinea P N G
P N G అనే ఒక దేశం ఉందని, ఆ దేశం స్వతంత్రానికి సంబంధించినటువంటి ఒక చరిత్ర ఉందని, దాంట్లో ఇండియన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందనే విషయం నాకు తెలిసి అతి తక్కువ మంది భారతీయులకే తెలిసి ఉంటుంది. ఒక వన్ పర్సెంట్ కూడా తెలిసి ఉండకపోవచ్చు. అటువంటి సబ్జెక్ట్ తీసుకొని ఆ దేశంలో సబ్జెక్ట్ తీసుకుని ఆ దేశంలో రిలీజ్ చేసినటువంటి సిస్టంలో ఈ సినిమాని రూపొందించారు. దీన్ని ఆస్కార్కి పంపడం, అలాంటి చిన్న దేశాల్లో ఇటువంటి పెద్ద సినిమాలు బహుశా నిర్మించకపోవచ్చు, అలాంటి కాన్సెప్ట్ నిర్మించి దాన్ని ఆస్కార్కి పంపించడం, అది ఆస్కార్ నామినేషన్ ఎన్నిక కావడం, దానికి పారంజిత్ లాంటి మన ఇండియన్ దర్శకులు నిర్మాతలుగా వ్యవహరించడం, ఇదంతా కూడా మలయాళ దర్శకుడు దర్శకత్వం వహించడం, పారంజిత్ దానికి సహ నిర్మాతగా ఉండటం, ఇవన్నీ కూడా ఒక అరుదైనటువంటి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. దానికి ఆస్కార్లో నామినేషన్ జరగడం అనేది ఇక్కడ ఒక ఇది. నిజంగా అసలు ఆ యాభై సంవత్సరం అంటే చాలా మనకంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లేట్ గా వచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. సో యాభై అంటే ఇరవై ఐదు అంటే డెబ్బై ఐదు, అరవై ఐదు, సో ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు అంటే అంటే seventy five, nineteen seventy five లో ఫ్రీడమ్ వచ్చింది. అంటే మనకంటే లేట్గా వచ్చింది. యాభై స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటుందంట. దానికి మన ఇండియన్స్ ఏ విధంగా హెల్ప్ చేశారు, వాళ్ళు మన ఇండియన్స్ లో కలిసి ఏ విధంగా వాళ్ళు పోరాటాలు చేశారు అనేది కథాంశంగా యుద్ధ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమాగా ఇది రూపొందిందని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది మన ఏదైతే ఆస్కార్ అవార్డు నామినేషన్ అనేది ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు.
ఇటు మిగతా కూడా అన్నింటిలో చేద్దాం. కొత్త వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. రాసిన Gods and Soldiers mass dance, ఇది కూడా అదే దానికి సంబంధించింది. సో దాదాపు అన్ని మనం కవర్ చేశాం. ఇది ప్రముఖ దినపత్రికలో ఈ రోజు వచ్చినటువంటి సినిమా వార్తలు. ఇప్పటివరకు ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్ గా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ తోటి ప్రతిరోజు మీ ముందుంటాం. నా పేరు శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు సిజే టీవీ. రేపటి మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి సిజే టీవీ.